Hello friends, welcome to King News Update channel. మన telengana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా telengana రాష్ట్ర ప్రభుత్వం, telengana cm revanth reddy గారు అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ ఏప్రిల్ నెలలో మనకు భారీగా రెండు పథకాలను వారికి అమలు చేసి ఈ పథకాల ద్వారా వారికి లబ్ధి అయితే చేకూర్చబోతోంది telengana ప్రభుత్వం. మరి ఏ పథకాల ద్వారా మహిళలకు ఈ యొక్క అప్డేట్ అయితే తెచ్చింది telengana ప్రభుత్వం? మరి మహిళలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. cm revanth reddy గారు ప్రకటించినటువంటి ఈ యొక్క ఆరు గ్యారంటీ పథకాల్లో ఎక్కువ భాగం మహిళలకే ఉన్నాయన్నమాట పథకాలు. మరి ఇందులో భాగంగానే ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఆ మనకు మహిళలు ఉన్నారో వారికి ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే ఐదు వందల రూపాయలకే సిలిండర్ కానీ, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ కానీ, ఇందిరమ్మ ఇండ్ల కింద ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ ఇవన్నీ కూడా కేటాయిస్తూ telengana ప్రభుత్వం మహిళల సంక్షేమం కోసం అయితే పనిచేస్తుంది అనమాట. ఈ మహిళల సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి పథకంలో భాగంగా మహిళలకు మరి యొక్క రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఈ ఉగాది కానుకగా మనకు మహిళలకు ఏప్రిల్ నెలలో ఈ రెండు పథకాలను అమలు చేసి మహిళల సంక్షేమం కోసం మనం సిద్ధంగా ఉండాలని చెప్పి telengana cm revanth reddy గారి నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఊహించని విధంగా కూడా ఈ యొక్క గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చి వారికి ఆ మేలు చేయడానికి ముందుకైతే వెళ్తుందన్నమాట మన telengana ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్. మరి మీరు తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం తెలియడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది ఏంటంటే వీడియోని చివరి వరకు చూడరు, మరి రెండు లేదా మూడు నిమిషాలు మాత్రమే చూసి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటప్పుడు మీకు ఏంటంటే అర్థం కాదు, ఏ పథకం గురించి చెప్తున్నాడు ఏంటి అనేది మీరు తెలుసుకోలేరు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూసేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఇక్కడ కింద మీకు కనిపిస్తుంటుంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే చాలా మంది ఏంటంటే లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మరి మీరు వీడియో చూస్తున్నారు, ఏదో కొద్ది గొప్ప ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉన్నారు, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ పథకాల సమాచారాన్ని తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారికి కూడా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా telengana ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం కూడా మీకు తెలియాలి, ఎటువంటి ఇబ్బంది లేదనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ ను మీకోసం telengana ప్రభుత్వం అయితే తీసుకొస్తూ ఉంటుంది. మరి లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన telengana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు cm revanth reddy గారు ఊహించని విధంగా వారికి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి మహిళలకు ఎంతో మేలు చేసే విధంగా కూడా ఆయన నిర్ణయాలు తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఎన్నో పథకాలను ఇప్పటికే అమలు చేయడం జరిగింది. మరి ఈ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి మహిళలందరికీ కూడా ఈ ఏప్రిల్ నెలలో అంటే ఉగాది కానుకగా మరొక రెండు పథకాలను అమలు చేయాలని చెప్పి cm revanth reddy గారు నిర్ణయం తీసుకుని మరి మహిళలకు మేలు జరిగే విధంగా కూడా ఆయన ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే మన telengana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఆయన ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో ఎన్నో హామీలు ఇచ్చారు మహిళలకు. మరి ఎన్నో హామీలు ఇచ్చి కొన్నిటిని ఇప్పటికే అమలు చేసేయడం జరిగింది. ఇక మరికొన్ని పథకాలను అమలు చేయాల్సింది. మరి ఈ పథకాలు కనుక అమలైతే మహిళలకు చాలా మేలు జరిగినట్టు అవుతుందన్నమాట. మరి ఇందులో మొట్టమొదటిగా ఏప్రిల్ నెలలో అమలు చేయడానికి telengana ప్రభుత్వం సిద్ధమైపోయినటువంటి పథకం చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క ఏదైతే మహిళలకు మహాలక్ష్మి కింద ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అంటే అన్ని కులాల వారికి కూడా ఇక్కడ వర్తిస్తుందన్నారు. అలాగే రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా నేరుగా బ్యాంక్ అకౌంట్ లోకి రెండు వేల ఐదు వందల రూపాయలను వేస్తామని చెప్పి telengana ప్రభుత్వం గతంలోనే ప్రకటించింది. మరి దానికి సంబంధించి ఈ యొక్క పథకానికి ఏప్రిల్ నెలలో అవకాశం ఇవ్వబోతున్నారు. మరి ఈ యొక్క పథకం గురించి ఇప్పటికే పలుమార్లు మన cm revanth reddy గారు అసెంబ్లీలో కూడా చర్చించడం జరిగింది ఈ సూపర్ సిక్స్ పథకాలపైన. ఇందులో ముఖ్యంగా ఈ యొక్క పథకం పైన, ఈ యొక్క పథకం ఏంటంటే చాలా ఇంపార్టెంట్ పథకం. మహిళలు ఏదైనా చిన్న వ్యాపారం చేసుకోవడానికి కూడా ఇక్కడ చాలా ఉపయోగపడుతుంది అనమాట ఈ పథకము. డబ్బులు పోగు చేసుకుని ప్రభుత్వం ఇచ్చే డబ్బులకు మరికొంత పోగు చేసుకుని మహిళలు ఏదో ఒక వ్యాపారం అనేది చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మరి ఈ విధంగా మన ఏపీ ప్రభుత్వం, మన telengana ప్రభుత్వం ముందుకెళ్తూ ఉందన్నమాట. మహిళల కోసం అనేక పనులు చేస్తూ అనేక విధాలుగా సీఎం ఆ రేవంత్ రెడ్డి గారు ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి cm revanth reddy గారి ఆదేశాల ప్రకారం ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో ఇప్పటికే మనకు ఈ యొక్క ఆ మహిళా మహాలక్ష్మి కింద గతంలో ప్రజాపాలన పెట్టినప్పుడు అప్లై చేసుకున్నారు. మరి అవి పనికొస్తాయా పనికిరావా అనే విషయాన్ని ఇక్కడ ప్రభుత్వం వెల్లడించలేదు. కానీ ఏప్రిల్ నెలలో అయితే ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవాలని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే సూచిస్తుందన్నమాట. కాబట్టి ఎవరైతే మన telengana రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారంతా కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని సమాచారం, మరింత అప్డేట్స్ కూడా అంటే ప్రభుత్వం నుంచి డబ్బులు రావడానికి చాలా అవకాశం ఉంటుంది. మరి రెడీగా ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. మరి ఏప్రిల్ నెలలో telengana ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. ఇది మొట్టమొదటిగా మనకు మహిళలకు సంబంధించి మనకు పెద్ద శుభవార్త అనమాట. మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం కూడా ఇదేనమాట. మరి రెండవదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరింత మేలు జరిగే విధంగా కూడా డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సున్నా వడ్డీ రుణాలను telengana ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. మరి సున్నా వడ్డీ రుణాలు అనేటివి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మహిళలు ఎటువంటి వడ్డీ అనేది చెల్లించకుండా బ్యాంకు నుంచి లోన్ తీసుకుని దాని ద్వారా మీరు స్వయం ఉపాధి పొందొచ్చు అనమాట. మరి యొక్క ప్రభుత్వం ఇప్పటికే మనకు ఈ యొక్క డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ రుణాలు పథకాన్ని కూడా మనకు cm revanth reddy గారు అయితే ప్రారంభించడం జరిగింది. ఇక మహిళలు కూడా మనకు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు, ఈ పథకాల డబ్బులు మాకు ఎప్పుడు వస్తాయి ఏంటి, ప్రభుత్వం ప్రకటించిందే కానీ మాకు ఇంకా ఎటువంటి అప్డేట్ రాలేదు ఇక్కడ, మరి మేము ఏం చేయాలి, మాకు ఈ పథకాలు వస్తాయా రావా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే వారందరికీ కూడా మనకు ఊరట కలిగించే విధంగా ఇక్కడ telengana ప్రభుత్వం అయితే భారీ శుభవార్తను తీసుకొచ్చి భారీగా మనకు ఆ ఈ యొక్క మహిళలకు మేలు జరిగేటువంటి నిర్ణయాలు తీసుకుని దాని ప్రకారం అయితే మనకి ఇక్కడ telengana ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే మహిళలకు పథకాలు కొన్ని అమలు చేశారు. మరి ఈ పథకాల్లో చాలా మంది ఈ ఐదు వందల రూపాయల సిలిండర్ సంబంధించి కానీ లేకపోతే మరే ఇతర పథకాలకు సంబంధించి కూడా చాలా మందికి కొన్ని డౌట్లు అయితే ఉన్నాయి. మరి వాటన్నిటికీ సంబంధించి మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఏ పథకానికి సంబంధించి అయినా సరే మన ఛానల్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకోసం అయితే నేను తీసుకురావడం జరిగింది. మరి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ప్రతి ఒక్కరూ కూడా ఎప్పటికప్పుడు మీరు యొక్క పథకాల ద్వారా మేలు అనేది చేసుకోవాలి. అంటే ప్రభుత్వం నుంచి వచ్చి అప్డేట్స్ తెలుసుకుంటే దాని ప్రకారం మీకు వస్తాయి. మరి ఇవే కాకుండా అంటే ఈ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల పథకమే కాకుండా అలాగే డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీనే కాకుండా మరి మహిళలకు మరింత మేలు జరిగే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం మన telengana ప్రభుత్వం ముందుకైతే వెళ్తుందన్నమాట. ఇక telengana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకాలు ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి ఆసరా పింఛన్ల పెంపుకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది telengana ప్రభుత్వం. మరి ఆసరా పింఛన్ల ద్వారా ఎవరైతే ఒంటరి మహిళలు కానీ వితంతు మహిళలు కానీ ఉన్నారో వారికి ఎంతో మేలు జరగబోతోందనమాట. మరి ఈ విధంగా ఎన్నో పథకాల ద్వారా మహిళలను మంచి ఆర్థికంగా వారికి సాయం చేసేందుకు telengana ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దాని ప్రకారం మనకి ఇక్కడ పైసలు అయితే వేస్తూ ఉన్నారన్నమాట ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్న వారికి. మరి ఈ విధంగా ఎన్నో రకాలుగా ఈ డబ్బుల పంపిణీకి మనకు telengana ప్రభుత్వం మనకు సిద్ధమయ్యి మహిళలకు మేలు చేయడానికి cm revanth reddy గారు రాబోతున్నారన్నమాట. ఉగాది నుంచే మీకు ఈ యొక్క పథకాలను అమలు చేసి మహిళలకు ఎంతో మేలు జరిగే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటామన్నారు. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి త్వరలోనే మనకు లిస్టు కూడా విడుదలవుతుంది. ఆ లిస్ట్ లో మీ పేరు ఉంటేనే మీకు ఈ యొక్క ప్రజాపాలన కింద మన telengana ప్రభుత్వం ప్రతి మహిళకు కూడా మనకి ఇక్కడ ఆ మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతుంది అనమాట. మరి ఇప్పటికే లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది, ప్రెజర్ పడింది ప్రభుత్వం పైన కూడా. మరి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా అమలు చేయకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. నిధుల కొరత వల్ల, మరే ఇతర కారణాల వల్ల ఏంటంటే మనకి ఇక్కడ telengana ప్రభుత్వం యొక్క పథకాలను అమలు చేయలేకపోయింది. మరి అన్ని కూడా సర్దుకున్నాయి. మొన్న బడ్జెట్ కూడా జరిగింది, బడ్జెట్ సమావేశాలు. ఈ బడ్జెట్ లో కొన్ని కోట్ల రూపాయలని యొక్క పథకాల కోసం కేటాయించడం జరిగింది telengana ప్రభుత్వం. మరి ఆసరా పెన్షన్లకు పద్నాలుగు వేల రూపాయలు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. మరి ఇక్కడ ఈ విధంగా మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే తీవ్రంగా మనకు పాటుపడుతోందన్నమాట. మహిళలు బాగుండాలని చెప్పి cm revanth reddy గారు నిర్ణయం తీసుకుని వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాలను అమలు చేయాలని భావిస్తూ కూడా వారికి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. చాలా మంచి ఇంపార్టెంట్ అప్డేట్ అండి పెన్షన్లకు సంబంధించి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ పెన్షన్లకు సంబంధించి సమాచారం కావాలన్నా, లేకపోతే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కావాలన్నా ఏ సమాచారమైనా కూడా మన ఛానల్లో మీకోసం నేను తీసుకొచ్చాను. రెడీగా ఉండండి. ఏప్రిల్ నుంచి మీకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ఇదే ప్రస్తుతానికి telengana మహిళలకు సంబంధించి వచ్చిన అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.